వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ.
ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇది తొలి విజయం. ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి రకరకాల ఊహాగానాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి ఎంత అవసరమో గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తొలి జాబితాలోనే ఒంగోలుని ప్రకటించడం అనేది నిజంగా అందరికీ కూడా ఆనందం కలిగిస్తున్న విషయం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ జనసేన ఐకమత్యంగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గ ప్రజల
ఈరోజు వారి పేరుని ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించడం మా కార్యకర్తలకు అందరికీ చాలా ఊపుని ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి అంశం. శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు గత 5 సంవత్సరాలు 14 నుంచి 2018 2019 వరకు ఒంగోలు నగరానికి కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒంగోలు ఏ రకంగా అభివృద్ధి చేశారో, ఒక పెద్ద పల్లెటూరు లాగా ఉన్నదాన్ని నగర స్థాయికి తీసుకెళ్లి మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ప్రజలకి అనుకూలమైనటువంటి పార్కులు కానీ, వినోదాన్ని పంచడంలో కానీ, సాంఘికపరమైనటువంటి సంక్షేమం చేసిన దాంట్లో అంబేద్కర్ భవన్ లాంటిది, మినీ స్టేడియం నిర్మించడం లాంటివి, పోర్టుల్లో అక్కడ పోర్టులు నిర్మించడం, గుండాయపల్లిలో జట్టి నిర్మించడం లాంటివి, ఈ రకంగా ముస్లిమ్స్ షాదీఖానా నిర్మించడం లాంటిది, మరి ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్ని నిర్మించడం గుత్తికొండ వారి పాలెంలో, మల్లవరం డ్యామ్ దగ్గర నుంచి ఆయన ఒక పైప్ లైన్ నిర్మాణం చేయడం ఒంగోలు నగర ప్రజలకి, ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న జనార్దన్ గారు 2019 ఎన్నికల్లో ఓడిపోవడాన్ని ఒంగోలు అసెంబ్లీ యొక్క ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు. ఈ అంశాన్ని పసిగట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి దామచర్ల జనార్దన్ గారిని ఇక్కడ ప్రకటించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.